ప్లస్ సంపాదించని చెప్పుకోవచ్చు ప్రాపర్టీ. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. So I twenty car, Jaguar, Creta, మూడు కార్లు, చింతలపూడిలో ఇల్లు, గన్నవరంలో రెండు ఇల్లు, తర్వాత ల్యాండ్స్ కావచ్చు, బంగారం కావచ్చు. సో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఓకే, సో దీనికి రీజన్ ఏంటంటే ఒకే ఒకటి, మన ఆలోచన. మన ఆలోచన చిన్నగా ఉంటే ఎప్పుడు పేదరికాన్ని అనుభవిస్తూనే ఉంటాం. మన ఆలోచన ఎప్పుడైతే రిచ్గా ఉంటుందో వెస్టేజ్లో మీరు కూడా రిచ్ అవడం చాలా ఈజీ. సో మన ఆలోచన మారాలి ఫస్ట్, మన ఆలోచన. సో వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది, నేను కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. నా టార్గెట్ ఏంటో తెలుసా? ట్వంటీ థర్టీకి గూగుల్కి వెళ్ళి గూగుల్ గూగుల్కి వెళ్ళి టాప్ ఇన్కమ్ అని కొడితే దాంట్లో టాప్ టెన్లో విజయరాజు ఉండాలి. అది నా పెద్ద డ్రీమ్. చిన్నగా ఆలోచించట్లేదు. ఓకే, సో మీకు ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తాను. అడవికి రాజు ఏంటిది? ఏంటది? సో దానికంటే పెద్ద జంతువులు చాలా ఉన్నాయి. సో ఎందుకు సింహం అయిందంటే దాని యొక్క యాటిట్యూడ్, వైఖరి. సో దాని వైఖరి లాగా మనం కూడా ఉంటే మన ఏరియాలో మనమే కింగ్, మన స్టేట్లో, మన జిల్లాలో మనమే కింగ్, మన స్టేట్లో మనమే కింగ్, రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా మనమే కింగ్ అవుతారు, రాసి పెట్టుకోండి. సో అలాంటి యాటిట్యూడ్ మీకు ఉండాలి. సో ఆ యాటిట్యూడ్తోనే వర్క్ చేశాను. జీరో నుంచి స్టార్ట్ చేసి ఈరోజు లైఫ్ ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. రెండే రెండు విషయాలు మీకు చెప్పి క్లోజ్ చేస్తున్నాను. ఒకటి, మీ ఆలోచన మారాలి. రెండు, మీ వైఖరి చాలా స్ట్రాంగ్గా, సింహంలాగా స్ట్రాంగ్గా ఉంటే వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది, వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మరి తీసుకోవడానికి మీరు రెడీనా? Are you ready? Are you ready? So మీరు కూడా సక్సెస్ కావాలి, మీరు కూడా మాకులాగా విఎంసీ మెంబర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you Vishwal, thank you, thank you Vishwal.
చేస్తున్నాను.
Thank you. Good morning. Please. So కొత్త వాళ్ళకి నా పేరు శ్రీనివాస్. నాకు ఈ కంపెనీ రెండు వేల పదిహేడులో పరిచయం అయింది. సో పరిచయం అయినప్పుడు దీని విలువ తెలియలేదు. జర్నీ చేస్తూ ఉంటే ఈరోజు అనుకుంటున్నా, మా తల్లిదండ్రులు ఎవరో పుణ్యం చేసి ఉంటారేమో ఎప్పుడో నాకు దేవుడు ఈ అవకాశం వెస్టీజ్ రూపంలో ఇచ్చిండు. వెస్టీజ్ కంపెనీ నా జీవితంలోకి రాకపోయి ఉంటే ఆ ఆలోచనే భయంగా ఉంది. ఇప్పుడు బిఫోర్ వెస్టీజ్ ఒక Platina second hand bike thirty forty thousand earn చేసేటువంటి చిన్న లైఫ్. థర్టీ ఫార్టీ ఏమన్నా మనకి సేవ్ అవుతున్నాయంటే సేవ్ ఉన్నాయా? అటువంటి బ్యాంక్ అకౌంట్ ఉంది, ఏటీఎం ఎప్పుడు యూజ్ చేయలే. వెస్టీజీ కంపెనీ దొరకటం, అందులో మహానుభావుడు సుబ్బయ్య సార్ మరి ఆయన ప్రేమ అభిమానం మా మీద బాగా ఉండటం వల్ల చిన్న స్థాయి నుంచి రెండు వేల పదిహేడులో నా ప్రస్థానం వెస్టీజ్ ద్వారా స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై మూడు జనవరికి నా ఇన్కమ్ టెన్ ల్యాక్స్ క్రాస్ అయింది. రెండు వేల ఇరవై మూడు జనవరి. అక్కడ నుండి రెగ్యులర్గా ten eleven twelve thirteen fourteen fifteen sixteen eighteen lakhs వరకు వెళ్ళింది. ఇప్పుడు యావరేజ్గా ఫిఫ్టీ ల్యాక్స్ ప్లస్ వస్తుంది బిజినెస్. ఇది నియర్లీ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు చూస్తే థర్టీ టూ మంత్స్ అవుతుంది. థర్టీ టూ మంత్స్ ఇంటూ యావరేజ్గా థర్టీన్ ల్యాక్స్ వేస్తే నియర్లీ ఒక మూడు కోట్ల ఎనభై మూడు కోట్ల తొంభై లక్షలు వస్తూ ఉంది. పవర్ ఆఫ్ మనది కాదు వెస్టీజ్. వెస్టీజ్ మన దగ్గరికి రావటం, నూట నలభై మూడు కోట్ల మంది భారతదేశ జనాభాలో మన దగ్గరికి వచ్చిందంటే మనం మనం పుణ్యం చేయలే, మన పెద్దలు పుణ్యం చేసిండ్రు. దీన్ని పట్టుకోకపోతే మనంతా ఎవరు ఉండరు. దయచేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు దీన్ని పట్టుకోండి, ప్రాణం పెట్టి పనిచేయండి. ఒక త్రీ ఇయర్స్లో మీరందరూ కూడా మంత్లీ ఒక ఫైవ్ ల్యాక్స్ ఎర్నర్స్ అవుతారు. డెఫినెట్గా మీ కుటుంబాలన్నీ కూడా కోటీశ్వర జాబితాలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెస్టేజ్ మేనేజ్మెంట్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్, జై Vestige.
Thank you so much sir. So next V M C మెంబర్కి నేను హ్యాండ్ అవుట్ చేస్తున్నాను. So please welcome Sunil Kumar sir. Sir
Thank you. Good morning. So నా పేరు సునీల్ కుమార్ సాహు అండి. సో నాకు ఒక లైఫ్ అయితే ఉంది, కానీ ఈ లైఫ్కి లైఫ్ స్టైల్ ఇచ్చిన మన management Bali sir, Kanwar sir, Deepak sir ఒకసారి జోరుగా క్లాప్స్ ఇద్దామండి. అట్లాగే మన అజయ్ సూరి సార్కి ఒక్కసారి జోరుగా మనం క్లాప్స్ ఇద్దాం సార్. అట్లాగే మన నందకిషోర్ సార్, మన ఏరియా సేల్స్ మేనేజర్స్, మన మేనేజర్స్, మన స్టాఫ్, వెస్టీజ్ స్టాఫ్ అందరికీ ఒక్కసారి జోరుగా మన క్లాప్స్తో thanks చెప్తాం, welcome చెప్తాం. అలాగే మన టీం మెంబర్తో పాటు మీ అందరికీ ఒకసారి జోరుగా క్లాప్స్ అండి, సరిపోదు. Okay, thank you. So నా పేరు సునీల్ కుమార్ సాహు అండి, నేను వైజాగ్ నుంచి వచ్చాను. సో బిఫోర్ వెస్టీజ్ నేను ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్గా పది ఇరవై వేలు సంపాదిస్తూ పిల్లల ఫీజు కట్టుకోవడానికి, హౌస్ రెంట్ కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న వ్యక్తి. సో లైఫ్లో ఏదైనా మంచి అవకాశం దొరికితే ఎంతవరకైనా సరే చేసే లైఫ్ని, మంచి లైఫ్ని, పిల్లల్ని మంచిగా చదివిస్తాం. నాకు ఎప్పుడు కూడా పిల్లలకి మనకున్న లైఫ్ పిల్లలకి ఉండకూడదు, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు ఆలోచిస్తున్న టైంలో వెస్టీజ్ దొరికింది. సో వెస్టీజ్ దొరికినప్పుడు వెస్టీజ్ దొరికినప్పుడు నాకు అర్థమైంది, ఎస్ నాకు ఏదైతే కావాలో అది నేను వెస్టీజ్ ద్వారా చేయవచ్చు అని అనిపించింది. కానీ వెస్టీజ్ ప్లాన్ కానీ ప్రొడక్ట్ కానీ, నేను వెస్టీజ్ కంపెనీ బాగుంది, ఇందులో మనం చేసుకుంటే బాగుంటుంది, కానీ ఎలా చేయాలో ఏం చేయాలో నాకు తెలీదు. కానీ ఆ రోజు నాకు దేవుడి దయ వల్ల అప్లైన్ ఉన్నారు, అప్లైన్ మనకి అన్నీ నడిపిస్తారు. సో అప్లైన్తో అడిగి తెలుసుకుని ముందుకెళ్ళిపోతాం అని ఒక ధైర్యంతో ఎప్పుడు కూడా మన అప్లైన్ మోహన్ రావు సారు, సుబ్బే సార్కి అడుగుతూ ఈ బిజినెస్లో ముందుకే తీసుకెళ్ళిపోయాము. సో ఈ సక్సెస్లో, మన సక్సెస్లో, ఈ బిజినెస్ సక్సెస్లో అప్లైన్ రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మన అప్లైన్ ఒక దేవుడితో సమానం. దేవుడు మనకి అవకాశం అలాగ ఇచ్చారు నడిపించడానికి, మన అప్లైన్ చాలా ఉపయోగపడతారు. ఒక్కసారి మన అప్లైన్స్కి కూడా చాలా చాలా క్లాప్స్ ఇవ్వాలండి. Thank you sir, thank you. So ఇలాగ నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఇలాగా నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఫస్ట్ మంత్ పదిహేడు రూపాయలు, first month second month struggle పడుతూ మన థర్డ్ మంత్లో నేను సిల్వర్ డైరెక్ట్గా పద్దెనిమిది వేలు తీసుకుంటూ తర్వాత ఇరవై మూడు వేలు, ముప్పై వేలు, వన్ ఇయర్ అయ్యేసరికి వన్ లాక్, అలాగా ఇన్కమ్ని పెంచుతూ four lakhs, five lakhs, ten lakhs, బిఎంసీఎంగా ఇప్పుడు నేను హైయెస్ట్ చెక్ పదమూడు లక్షలు తీసుకుంటున్నా ఫ్రెండ్స్. పదమూడు లక్షలు తీసుకుంటున్నాం. సో పిల్లలకి ఏదైతే అనుకున్నామో సో హై లెవెల్లో వాళ్ళకి ఎడ్యుకేషన్ కంప్లీట్ అవుతుంది, లైఫ్ చాలా బాగుంది, ప్రాపర్టీ బిల్డ్ చేస్తున్నాం. అండ్ టీంలో కూడా చాలామంది హ్యాపీగా కార్ డ్రైవ్ చేస్తున్నారు, హ్యాపీగా లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు, ఇల్లు కట్టుకుంటున్నాడు. సో ఇవన్నీ చూస్తే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఈ అవకాశము అందరికీ ఉంది, మీ అందరికీ ఉంది కాబట్టి మేమంతా చేసి చూపించాం. మీ అందరు కూడా వస్తే మేమందరూ మీతో కలిసి కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరినీ సక్సెస్ చేయించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. సో మీ అందరు కూడా బిఎంసీ అవ్వాలి, పది లక్షలు చెక్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ thank you, thank you so much sir, thank you.
So thank you so much sir, thank you very much, thank you. So thank you for your testimony. So V M C member అయింది, నెక్స్ట్ ఏ లెవెల్లో డిఎస్సిని పిలుద్దామా? Are ready?
Yes.
Okay. So ఇప్పుడు నేను డబల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ని పిలిపి పిలుస్తున్నాను. So first leader, please welcome Eswararao sir on to stage.